హాయ్ అండి, hello, welcome to my channel. ఈరోజు వచ్చేసి papaya పండుతో చాలా ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ చేస్తున్నాను. సో ఇన్ని రోజులు ఈ విషయం మనకు తెలియదు కదా, ఇప్పుడైతే papaya పండును మంచిగా యూస్ చేసుకోండి. సో ముందుగా papaya పండు స్కిన్లెస్ చేసి స్కిన్ మొత్తం తీసేసి ఇలా ప్యూరీ చేసుకున్నాను. సో దీంట్లో వచ్చేసి ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ పౌడర్, షుగర్ కూడా వేసుకోవచ్చు, షుగర్ పౌడర్ అండ్ గట్టి పాలు వేసుకుంటున్నాను కొంచెం, అంటే మరీ వాటర్ ఎక్కువగా లేవు పాలలో, గట్టి పాలు వేసుకున్నాను ఒక గ్లాసు కంటే కొంచెం తక్కువ. సో 3 ఐటమ్స్ దీంట్లో వేసేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ కడాయి స్టవ్ మీద అస్సలు పెట్టకూడదు. ఈ ఐటమ్స్ అన్నీ మంచిగా మిక్స్ అవ్వకముందు కడాయి పెట్టేస్తే లమ్స్ పడిపోతాయి, అంటే గడ్డలు గడ్డలు అయిపోతాయి. అందుకనేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాతనే కడాయి పెట్టేయండి. లేదంటే మీరు డైరెక్ట్గా papaya పండుతో పాటే మన custard powder, milk and sugar add చేసుకొని ప్యూరీ చేసేసుకొని డైరెక్ట్గా కడాయి వేసుకోండి. బెస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్, ఎందుకంటే చాలామందికి తెలియదు కదా. అలా వేసుకోండి. అన్నీ కలిపేసి మిక్సీ పట్టేసి డైరెక్ట్గా కడాయిలో వేసి ఇలా కుక్ చేసుకోవాలి. సో 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మంచిగా కుక్ చేసుకుంటాను. సో అప్పుడే మనకు కలర్ చేంజ్ అయిపోతుంది. సో 5 మినిట్స్కి ఒకసారి ఒక్కొక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇక్కడ టోటల్గా వచ్చేసి 3 లేదా 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. సో దీంట్లో వచ్చేసి నేను వేస్తున్నాను వెనిలా డ్రాప్స్. ఒకవేళ మీకు ఈ స్టేజ్లో కస్టర్డ్ పౌడర్ తక్కువగా కనిపించింది, పల్చగా కనిపిస్తుంది అనుకుంటే కొంచెం పాలలో కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసుకొని డైరెక్ట్గా కలిపేసుకోండి. ఏం కాదు, అసలు టెన్షన్ పడకూడదు, మంచిగా గట్టిగా అయిపోతుంది. సో చూడండి, ఇలా మొత్తం మెల్లిమెల్లిగా గట్టిగా అవుతుంది. అండ్ ఇంకో మాట ఏంటంటే నాన్ స్టిక్ కడాయి ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే బెటర్, తొందరగా గట్టిగా అవుతుంది అండ్ మనకు నెయ్యి కూడా రిలీజ్ అయిపోతుంది. సో దీంట్లో కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది. సో ఇలా మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. లీడ్ కూడా కప్పాలి, లేదంటే పైకి మనకు అవి ఎగురుతాయి కుక్ అయ్యేటప్పుడు. సో ఇలా చూడండి, ఇలా మొత్తం కుక్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాకు నెయ్యి పెట్టేసి దీంట్లో వేసేసి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయండి, వేడి వేడిగా పెట్టకూడదు. సో ఒక గంట తర్వాత తీసేసి ఇలా నైఫ్తో సైడ్స్ అన్నీ రిమూవ్ చేసేసి ఇలా దేనిపైన ప్లేట్లైనా ఏదన్నా ఉంటుంది కదా దానిపైన వేసేసి ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో రియల్గా చెప్తున్నాను, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డెసికేటెడ్ కోకోనట్తో డిప్ చేసుకోండి. మొత్తం సూపర్ అంటే సూపర్గా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే papaya sweet అయితే రెడీ అయిపోయింది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thanks for watching my videos.